AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలోని గూబగుండం గ్రామంలో పంచాయతీరాజ్ నిధులతో నూతనంగా నిర్మించనున్న సీసీ రోడ్డును ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ఇచ్చిన మాట ప్రకారం రోడ్లకు భూమి పూజలు, రోడ్ల ఓపెనింగ్లను ఈరోజు ఒక పండుగలాగా చేసుకోవడం జరుగుతుందని తెలిపారు. మొత్తం మీద 13 కోట్ల 45 లక్షల రూపాయలు ఆళ్లగడ్డకు నిధులు రావడం జరిగిందని, ప్రతి ఒక్క చోట సీసీ రోడ్లు ఉండేలాగా చూసుకుంటానని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. ఎన్నికల ముందు ప్రభుత్వం గాని తాను గాని ప్రజలకు ఇచ్చిన హామీలను 5 సంవత్సరాలలో ఖచ్చితంగా పూర్తి చేయడమే కాకుండా అంతకు మించి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానని ఎమ్మెల్యే తెలిపారు. తమ మీద నమ్మకంతో ఓట్లు వేసి మరీ గెలిపించిన ప్రజలందరికీ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ చేతులెత్తి నమస్కరించారు.
రాష్ట్రం మొత్తంలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడైతే మొదలుపెట్టినారో, ఎక్కడైతే రోడ్లు పూర్తి చేశారో అన్ని అభివృద్ధి కార్యక్రమాలకి మరి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఓపెనింగ్లు కావచ్చు, భూమి పూజలు కావచ్చు, అన్ని చోట్ల కూడా ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఒక పండుగ వాతావరణం కనిపిస్తుంది. ఎందుకంటే ఈ అభివృద్ధి కార్యక్రమాలు గతంలో వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ కూడా చూడలేదు. ఎక్కడ చూసినా కూడా తప్పుడు కేసులు, తప్పుడు సమాచారాలు, విడదీయడాలు ఈ కార్యక్రమాలు చూసామే తప్ప ప్రజలకి మంచి చేసే కార్యక్రమాలు గత 5 సంవత్సరాలు ఎప్పుడు చూడలేదు. కానీ ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరంలో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాము, మనకి రాష్ట్రంకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని కష్టాలున్నా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారము పెన్షన్లు టైంకి ఇస్తున్నారు. అది కూడా పెన్షన్ టైంకి ఇవ్వడమే కాకుండా పెంచి మరీ ఇస్తున్నారు. జీతాలు కరెక్ట్ టైంకి వస్తున్నాయి. మరి అదే విధంగా ఆడవాళ్ళకి ఏదైతే తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు ఇస్తామనే కార్యక్రమం కూడా తొందరలో మొదలవ్వబోతుంది. ఆడవాళ్ళకి ఉచిత బస్ ప్రయాణం తొందరలో మొదలవ్వబోతుంది. ఆడవాళ్ళకి ఏదైతే సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామో అది కూడా ఆల్రెడీ మొదలయ్యి చాలా రోజులు అవడం జరుగుతుంది. ఇట్లా చెప్పినవన్నీ కూడా చేస్తున్నాము. అయినా కూడా ప్రజలకి ఇంకా ఏం చేయాలా, పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగాలు ఎట్లా ఇప్పించాలా, చదువుకున్న పిల్లలకి ఎట్లా మేలు చేయాలా, రైతులను ఎట్లా ఆదుకోవాలా, మధ్యలో వదిలేసిన ప్రాజెక్టులు ఎట్లా పూర్తి చేయాలని మేము ఆలోచిస్తుంటే ఈరోజు వైసీపీ ప్రభుత్వం ఎప్పుడు బురద జల్లాలా, ఎప్పుడు వీళ్ళని వెనక్కి లాగాలా, ఎక్కడ వీళ్ళని తప్పుగా మాట్లాడి ఈరోజు ప్రజల దగ్గర దూరం చేయాలని చెప్పి వైసీపీ కార్యక్రమాలు చేస్తున్నారు. ఇదే సాక్షి టీవీలో మహిళల గురించి అడ్డదిడ్డంగా మాట్లాడితే మహిళలు చెప్పులు తీసుకొని బయటికి వచ్చారంటే ఈరోజు సాక్షి కావచ్చు, సాక్షి నడుపుతున్న వైసీపీ నాయకులు కావచ్చు, ఎంత నోటి దుడుస, నోటికి ఏదొస్తే అది చిన్న పెద్ద ఆడ మొగ తేడా లేకుండా ఇష్టం వచ్చినట్టు ఇంకా వాళ్ళు మాట్లాడుతున్నారంటే వాళ్ళకి ఎంత ధైర్యం ఉంటే ఆ కార్యక్రమాలు చేస్తారనేది కూడా ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించాల. ఈ రోజు ఆళ్లగడ్డలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ఆళ్లగడ్డలో ఎంతసేపు ఉన్నా మాకు అది కాలేదు ఇది కాలేదు, భూమా అఖిలప్రియ అది ఇది అని చెప్పి మాట్లాడతారే తప్ప ఆళ్లగడ్డలో వచ్చిన సంవత్సరంలో 13 కోట్ల 45 లక్షల రూపాయలతోటి ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేశారనే సంగతి మాత్రం ఎవరు మాట్లాడట్లేదు. ఈరోజు అందరు మంత్రులతో మాట్లాడుతున్నాము. అభివృద్ధి కార్యక్రమాలు ఆళ్లగడ్డలో ఎక్కడెక్కడ కావాలో అన్ని కూడా ఈరోజు మేము చేసి పెట్టడానికి వెంటబడుతున్నాము, పోటీ పడుతున్నాము. అన్ని విధాలుగా కూడా పక్క నియోజకవర్గాలు ఎట్లా వస్తున్నాయో దానికి ధీటుగా మనం కూడా కార్యక్రమాలు చేయాలని చెప్పి మనం కూడా పరుగులు తీస్తున్నాము. ఇవన్నీ ఎవరికి కనిపించట్లేదు. ఈ రోజు నేను ఒకటే మాట ఇస్తున్నాను, ఏదైతే ఎన్నికలకి ముందు అటు పార్టీ కావచ్చు, నేను కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాల విషయాలు ఏవైతే హామీ ఇచ్చామో ఈ 5 సంవత్సరాల్లో చెప్పిన దానికన్నా ఎక్కువే చేస్తామే తప్ప ఒక్కటంటే ఒక్కటి కూడా మిస్ కాకుండా మేము జాగ్రత్త పడతామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకా రావాల్సిన నిధులు చాలా ఉన్నాయి. తప్పకుండా గ్రామాలలో ఎక్కడైతే ఇంకా కాలువలు, రోడ్లు, ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయో, తాగునీటి సమస్య ఉందో, ఇవన్నీ కూడా వచ్చే రోజులు అన్ని కూడా మేము దగ్గరుండి ఆ సమస్యలన్నీ తీరుస్తామని మరొకసారి ప్రజలందరికీ కూడా మేము మమ్మల్ని గెలిపించి మా మీద నమ్మకంతో ఈ రోజు మమ్మల్ని గెలిపించిన ప్రతి ఒక్కరు కూడా మేము పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. తప్పకుండా మీరు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని కాపాడుకుంటూనే మీకు సేవ చేసిన భాగ్యం మాకు ఇచ్చినందుకు మరొకసారి ప్రజలందరికీ కూడా చేతులెత్తిన నమస్కారాలు తెలియజేసుకుంటూ, వచ్చే రోజుల్లో ఆళ్లగడ్డ నుంచి అమరావతి వరకు అభివృద్ధి కార్యక్రమాలు చూడబోతున్నారు ప్రజలందరూ కూడా అని తెలియజేసుకుంటూ, అటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ అన్న కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మేము కావచ్చు, అందరం కూడా ప్రజల మీద దృష్టి పెడతాము, రాష్ట్రం మీద దృష్టి పెడతాము, రాష్ట్రము ముందుకు పరిగెత్తేలాగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.